Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే ఇరవై ఏడు సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి సాయంకాలం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పంచమి తిథి వచ్చింది. పూర్వాషాఢ నక్షత్రం ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది. సోమవారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంటుంది. ఈ ఉత్పాత యోగం ద్రవ్యహానిని కలిగింపజేస్తుంది. అంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళితే ధనపరంగా ఇబ్బందులు వస్తాయి. ఉదయం పది గంటల పదమూడు నిమిషాల తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. సోమవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఈ మృత్యుయోగం అపమృత్యు దోషాలను కలిగింపజేస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి పనుల్లో ఆటంకాలు, ధన నష్టము, ప్రమాదాలు ఇలాంటివి జరిగే సూచనలు పన్నెండు రాసుల వాళ్ళకి ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని వెళ్ళండి. అలాగే ఒక మూకుడు నిండా నీళ్లు పోసి గుమ్మం బయట ఉంచి ఆ మూకుడును దాటి వెళ్ళండి. తర్వాత మూకుళ్ళో నీళ్లు ఎక్కడైనా పోయమని ఇంట్లో వాళ్ళకి చెప్పండి. ఈ రెండు చేసి వెళితే యోగాలు వ్యతిరేకంగా ఉన్న ఇబ్బందులు ఉండవు. మీ పనులు సులభంగా పూర్తవుతాయి. ప్రయాణాలు విజయవంతమవుతాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు ధనుస్సు రాశిలో గురువింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి ఏర్పడే సూచనలు ఉన్నాయి. వాటి నుంచి బయటికి రావాలి. మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు వృషభంలో అంటే సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అవకాశాల కోసం ప్రయత్నిస్తే అవి ఖచ్చితంగా వస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. వాళ్ళ మధ్య ఏమైనా గొడవలు ఉంటే చర్చల ద్వారా వాటిని పరిష్కరించుకోవటానికి ఈరోజు బలం పన్నెండు రాసుల వాళ్ళకి ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన రవి మాత్రం శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి, శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఆఫీసులో పనిచేసే చోట అధికారులతో, సహోద్యోగులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రమోషన్ వ్యవహారాలు మాట్లాడేటప్పుడు కూడా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలి. రాజకీయ రంగంలో ఆలోచించి అడుగులు వేయాలి. తండ్రి తరపు బంధువులతో పన్నెండు రాసుల వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా పూర్వాషాఢ ఉదయం పది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఈ పూర్వాషాఢ నక్షత్రం ఉన్న సమయంలో గణిత విద్యలు నేర్చుకోవటానికి, మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సుల్లో జాయిన్ అవ్వటానికి బలం ఉంది. అలాగే ప్రధానంగా అప్పులు తీర్చడానికి కూడా పూర్వాషాఢ నక్షత్రం చాలా చక్కగా అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి కపట ఉపాయాలు పన్నవలసి వస్తుంది. కపట ఉపాయాలు పన్ని విజయం సాధించడానికి కూడా పూర్వాషాఢ నక్షత్రం మంచిది.
అలాగే ఒక్కొక్కసారి మనం మంచి కోసం ఎదుటి వాళ్ళని మోసం చేసైనా విజయం సాధించాల్సి వస్తూ ఉంటుంది. ఒక మంచి జరగటం కోసం ఎదుటి వాళ్ళని మోసం చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు ఈ పూర్వాషాఢ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఉదయం పది గంటల పదమూడు నిమిషాల తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న సమయంలో ప్రధానంగా అన్నప్రాసన, నామకరణము, సీమంతము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. ఈ ప్రత్యేకమైనటువంటి పనులన్నీ కూడా నక్షత్ర బలాన్ని బట్టి నిర్వహించుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో శత్రుత్వములు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణాలు చేయటం అవసరం. ప్రతి పనిలో కూడా ఆటంకాలు, విఘ్నాలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో ఇష్టదైవాన్ని స్మరించుకొని ముందడుగు వేయటం ద్వారా ఆటంకాలు, సమస్యలు, విఘ్నాలు అధిగమించవచ్చు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయాలి. అలాగే చోర భయం ఉంది. విలువైన వస్తువుల భద్రత పట్ల జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య భయాలు వెంటాడుతూ ఉంటాయి. ఆ అనారోగ్య భయాల నుంచి ఆత్మవిశ్వాసంతో బయటపడే ప్రయత్నం చేయాలి. అలా చేసినట్లయితే అనారోగ్య భావాలన్నీ మబ్బులు వీడిపోయినట్టు వీడిపోతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. తల్లి వైపు ఆస్తుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే సుఖము, శాంతి ప్రతి పనిలో లభిస్తాయి. ప్రతి పనిలో కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు అదృష్టాన్ని అందిపుచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. వృధా భ్రమణములు కనిపిస్తున్నాయి. అనవసరమైన ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. కాబట్టి అనవసరమైన ప్రయాణాలు ఉంటే వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోండి. అలాగే ప్రతి పనిలో ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి. సింహరాశి వాళ్ళు స్థిర చిత్తంతో ఆందోళన నుంచి బయటపడే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అజీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. కన్యారాశి వాళ్ళ ఆరోగ్యపరంగా ఈరోజు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం ఉంది. గురువుల బలం ఎక్కువగా ఉంది. దానివల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న పనుల్లో ఆటంకాలు లేకుండా అత్యుత్తమ స్థాయిలో ఎదగగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీ కీర్తి ప్రతిష్టలకి గౌరవ మర్యాదలకి కొంతమంది వ్యక్తులు భంగం కలిగించాలని చూస్తారు. అలాంటి వ్యక్తులను సమర్థంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. మీ కీర్తి ప్రతిష్టలను కాపాడుకునే ప్రయత్నం చేయటం ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి అవసరం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో మంచి అనుకూల ఫలితాలే లభిస్తాయి. అయితే ప్రత్యేకంగా విద్యారంగము, ఉద్యోగ రంగము ఈ రెండు రంగాలు మాత్రం ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు అద్భుతంగా ఉన్నాయి. విద్యారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది, ర్యాంకులు సాధిస్తారు, కావాల్సిన చోట సీట్లు తెచ్చుకునే యోగం విద్యార్థులకు ఉంది. ఉద్యోగం లేని ధనుసు రాశి వాళ్ళకి కావలసిన ఉద్యోగం, మంచి ఉద్యోగం లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే తల్లి వైపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అదేవిధంగా తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో కూడా అన్ని రకాలుగా శుభ ఫలితాలు కనిపిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సానుకూల వాతావరణం పెరుగుతుంది. కుటుంబంలో సభ్యులందరికీ అనురాగ వాతావరణం చోటు చేసుకుంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించి ఆ వ్యాపారంలో మంచి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిలో పూర్తిగా అనుకూల ఫలితాలు పొందే యోగం కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ అంతిమంగా ఆ ఆటంకాలన్నీ అధిగమించగలుగుతారు. అదేవిధంగా మీనరాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా అకారణ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అనవసరమైన ప్రయాణాలు, వృధా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆ వృధా ప్రయాణాలు తగ్గించుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే సోమవారం కాబట్టి ఓం చంద్రశేఖరాయ నమః అనే పరమేశ్వర మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం చంద్రశేఖరాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళితే శివానుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు ఏవి ఉండవు. కుటుంబ పరంగా పన్నెండు రాసుల వాళ్ళకి చక్కటి శుభ ఫలితాలు పొందటానికి, వృత్తిలో అత్యుత్తమ స్థాయికి రాణించడానికి ఓం చంద్రశేఖరాయ నమః అనే మంత్రం ఈరోజు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి చాలా మంచిది. అలాగే చంద్రహోరలో నూతన ఆభరణాలు ధరించడానికి మంచిది. చంద్రహోరలో వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి, వాటిలో ఆహారం స్వీకరించడానికి చాలా బలమైనటువంటి హోరాకాలం. అలాగే తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభించి ఆ వ్యాపారాల్లో లాభాలు అందిపుచ్చుకోవటానికి కూడా చంద్రహోర బాగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.